హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ దసర నాలుగవ రోజు కాత్యాయని దేవిగా అమ్మవారు ఇవాళ కుంకుమ పూజ జరుగుతుంది.
ప్రాదుర్భూతోత్తరాష్ట్రేస్మిన్ కేతుమధ్యం దదాతి మే జ్యేష్ఠామలక్ష్మీర్నాదయామ్యః అభూతమతమద్భిండ సర్వాన్నిన్నతమే.
ఈరోజు మన శివాలయం కమిటీ మెంబరు ఎల్ఐసి సీన్ గారు కూర్చున్నారండి పీటల మీద, వాళ్ళ భార్య భర్తలు. ఫోటో కొట్టేటప్పుడు పండగ బాగా వైభవంగా రంగరంగ వైభవంగా జరుగుతుంది. మన శివాలయంలోని వినాయక స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, అమ్మవారు ఈరోజు కాత్యాయని దేవిగా అలంకరించబడ్డారు. కుంకుమ పూజ ఎలా జరుగుతుంది అని కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. కాత్యాయని దేవిగా
భక్తులకి మనవి, అమ్మవారికి ఎంతో చాలా విశేషం ఒకటి గమనించండి. ఎందుకంటే మహిషాసురుని వధించడానికి అమ్మవారు శక్తి స్వరూపంగా మారి లలితాదేవిగా అందరూ కూడా చక్కగా అమ్మవారు శక్తి స్వరూపిణిగా మారి రోజుకొక అలంకారం. ఎందుకంటే ఈ మహిషాసురుని వధించడానికి శక్తి స్వరూపంగా మారి మహిషాసురుని వధించినది. విజయదశమి అనేది అమ్మవారు రాజరాజేశ్వరిగా మహిషాసురుని వధించిన సందర్భముగా మొదలు పెట్టారా? సమర్పయామి, కుంకుమలేపనం సమర్పయామి, పుష్పం సమర్పయామి. అయ్యా ఆ డమరకం కొట్టమన్నప్పుడు కొట్టు, విడిగా కొట్టబాక, ఎందుకు అనవసరంగా.
అమ్మవారికి ప్రసాదాలు తీసుకెళ్తున్నారు.
హలో, దయచేసి పిల్లలు ఎవరు కాల్ చేయొద్దమ్మా.
అమ్మవారి కుంకుమ పూజ అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అది ఎలా కుంకుమ పూజ ఎలా చేస్తారో ఇప్పుడు మీకు వివరంగా చూపిస్తాను, చూడండి. కుంకుమ పూజ అంటే ఇలా చేస్తారండి. అందరూ చేతులు మార్చుకుంటా కుంకుమ పూజ, అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటే కుంకుమ పూజ అట్లా చేస్తారు. ఓకేనండి. ఇప్పుడు అమ్మవారికి హారతిస్తారు, చూసి తరించండి. ఓకే ఫ్రెండ్స్, రేపు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా కుంకుమ పూజ జరుగుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మేము ఇంకా పెడతాము. మా కామెడీలు ఉన్నాయి, కామెడీలు కూడా చూడండి. Bye friends.